అనుకోకుండా జరిగిన కొన్ని పరిచయాలు స్నేహంగా ముడిపడతాయి. ఆ ఇద్దరు యువకులు అలాగే ఫ్రెండ్స్ అయ్యారు. జీవితంలో ఎదిగేందుకు కావాల్సిన ప్రణాళికలు వేసుకున్నారు. ఏదైనా కలిసే చేద్దామని ఫిక్స్ అయ్యారు. అలాగని ఏదో మంచి పని కోసమే ఏకమయ్యారు అనుకుంటే మీరు పొరబడినట్లే. వారు చేసిన నిర్వాకం విని ఎవర్రా వీళ్ళు ఇంత టాలెంటెడ్గా ఉన్నారని అనుకోక మానరు. ఇంతకీ ఆ ఇద్దరూ కలిసి ఏం చేశారంటారు?
పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరం మండలం లచ్చయ్యపేట ఎన్సీఎస్ చక్కెర కర్మాగారం పరిధిలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో గతేడాది నవంబర్ ఒకటిన దోపిడీ జరిగింది. భారీ ఎత్తున స్వామివారి ఆభరణాలు దోపిడీకి గురయ్యాయి. ఆలయంలో పది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల విలువైన దైవ సొత్తును దొంగలు దోచుకెళ్లారు. ఈ దోపిడీపై సీతానగరం పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. నెల రోజులు గడిచినా ఈ కేసు ఓ కొలిక్కి రాలేదు. డిసెంబర్ ఏడవ తేదీన విజయనగరం జిల్లా బొబ్బిలి పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన కేసులో భాగంగా శ్రీకాకుళం జిల్లా హిరమండలం గుర్రాలమెట్ట గ్రామానికి చెందిన సవర సూర్యం, మన్యం జిల్లా సీతానగరం మండలం జోగింపేటకు చెందిన పోల భాస్కర్రావును అదుపులోకి తీసుకుని విచారిస్తుండగా తీగలాగితే డొంక కదిలినట్లు లచ్చయ్యపేట చోరీ వెలుగు చూసింది. బొబ్బిలి కోర్టు అనుమతితో సీతానగరం పోలీసులు ఇరువురిని తమ కస్టడీలోకి తీసుకున్నారు. ఆలయంలో దొంగలించిన ఆభరణాలను భాస్కర్రావు తన స్వగ్రామంలోని చెరువులో దాచినట్లు పోలీసులకు సమాచారమిచ్చాడు. ఈ మేరకు తొమ్మిది లక్షల నలభై వేల రూపాయల విలువైన తొంభై రెండు గ్రాముల బంగారం, ఐదు పాయింట్ నాలుగు కిలోల వెండి ఆభరణాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఈ లచ్చయ్యపేట టెంపుల్లో మొత్తం నూట ఏడు గ్రాముల బంగారు అలాగే ఐదు వేల నాలుగు వందల గ్రాముల సిల్వర్ అన్నది దొంగతనం చేయడం జరిగింది. కాకపోతే రికవరీలో మాకు తొంభై రెండు గ్రాముల బంగారం అలాగే ఐదు వేల నాలుగు వందల నాలుగు వందల గ్రాముల సిల్వర్ అన్నది రికవర్ చేయడం జరిగింది. మొత్తం దీని వర్త్ వచ్చేసి తొమ్మిది తొమ్మిది లక్షల నలభై వేలు బంగ మొత్తం బంగారు అలాగే సిల్వర్ ఆభరణాల రికవరీ చూపించడం జరిగింది. వీళ్ళు బొబ్బిలిలో కూడా ఆల్రెడీ ఒక కేసులో ఇన్వాల్వ్ అయ్యారు. ఆ తర్వాత వీళ్ళని జ్యుడిషియల్ కస్టడీ కింద బొబ్బిలిలో ఉంచారు. Then వీళ్ళిద్దరు మధ్య ఒక స్నేహం ఏర్పడినట్టుంది. ఆ తర్వాత వీళ్ళు దీనికి పాల్పడ్డారు. లచ్చంపేటలో కూడా ఇలాంటి ఆఫెన్స్ ఒకటి ఆల్రెడీ వీళ్ళిద్దరు మోడస్ ఆపరాండి టెంపుల్ థెఫ్టే కాబట్టి వీళ్ళ కోర్ట్ జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నప్పుడు దీని గురించి ఒక ప్లాన్ వేసుకొని ఇది చేయాలి అన్న ఉద్దేశంతో చేశారు అని చెప్పి మాకు దర్యాప్తులో తెలిసింది.
దొంగలైన భాస్కర్రావు, సూర్యం గతంలో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న సమయంలో వీరి పరిచయం స్నేహంగా మారింది. బయటకు వచ్చాక పెద్ద మొత్తంలో సొత్తును అపహరించాలని పథకం రచించారు. జైలు నుంచి విడుదలైన తర్వాత కూడా తమ బుద్ధిని మాత్రం మార్చుకోకుండా ఆలయాలే లక్ష్యంగా చేసుకుని చోరీలకు పాల్పడుతున్నారు.
ఇద్దరు ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో పోలా భాస్కరరావు అలాగే స- సవర సూర్యం అనే ఇద్దరు కూడా వీళ్ళపైన చాలా అఫెన్సెస్ కూడా ఉన్నాయి. ఈ పోలా భాస్కరరావు వచ్చేసరికి ఆల్రెడీ డెబ్బై కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. అది ఇతని పైన ఆల్రెడీ సీతానగరం పోలీస్ స్టేషన్లో ఒక డీసీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. అలాగే ఈ సవర సూర్యం అనే అతను, ఇతనికి ఇరవై ఏడు సంవత్సరాలు. ఇతను ఇతని పైన కూడా ఆల్రెడీ ఒక నలభై కేసులు కూడా ఉన్నాయి. సో ఇతని పైన కూడా షీట్ ఓపెన్ చేశారు.
దోపిడీకి గురైన స్వామివారి సొత్తు తిరిగి లభించడంపై వెంకటేశ్వర స్వామి ఆలయ పురోహితులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. స్వామివారి అనుగ్రహంతోనే సాధ్యమైందని చెబుతున్నారు.
స్వామివారి కృపా కటాక్షాలతో ఇవన్నీ దొరికినాయని చెప్పి మన ఎన్సీ షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళు, యాజమాన్యం, అలాగే అర్చకులు, భక్త బృందం కూడా అందరూ కూడా ఆనందించి స్వామివారి మహిమ ఉందని ఈ లక్ష్మీ తిరుమలలో శ్రీ భూనీలా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపా కటాక్షాలు అందరికీ, భక్తులందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
చెరసాలలో ఏర్పడిన వారి స్నేహం ఆలయాల్లో పెద్ద ఎత్తున దోపిడీలకు పథకం వేసే స్థాయికి చేరింది. ఈ క్రమంలో పలు దొంగతనాలకు పాల్పడిన ఇద్దరు నిందితులు చివరికి పోలీసులకు చిక్కారు.